Kapunadu.
Ranga అసలు కథ. Vangaveeti mohana ranga జీవిత విశేషాల్ని ఆయన సహచరుడిగా, ఆయన హత్య కేసులో ప్రథమ ప్రధాన సాక్షిగా ఉన్న Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam రచించి ప్రచురించిన అసలైన జీవిత చరిత్ర. ఈ పుస్తకాన్ని 18వ తేదీన హోటల్ ఐలాపురం శ్రీరామ ఫంక్షన్ హాల్లో రంగా సహచరులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కాపు ప్రముఖులు కన్నా లక్ష్మీనారాయణ ఆవిష్కరించారు. బెజవాడ చరిత్రలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం సిద్ధిస్తేనే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టన్న స్వచ్ఛమైన ప్రజానాయకుడు Vangaveeti mohana ranga గారి జీవితం ఎన్నో సంచలనాలకు, సాహసాలకు పేరు పొందిందన్న వాస్తవం అందరికీ తెలిసిందే. అట్లాంటి మహోన్నత చరిత్రను నేటి తరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో రంగా అసలు కథను వరుస పుస్తకాల ద్వారా విడుదల చేయాలని తలపెట్టిన Galla Subramanyam గారి కృషిని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, కాపు నాయకులు, రంగా అడుగుజాడల్లో నడిచే కార్యకర్తలు విరివిగా పాల్గొనడం నిజంగా ఒక శుభ పరిణామమని, భౌతికంగా దూరమై 35 ఏళ్లు దాటిపోయినా రంగా అందరి గుండెల్లో జీవించే ఉన్నాడని అన్నారు. త్వరలో రంగా అసలు కథ రెండవ భాగాన్ని విడుదల చేయనున్నట్లు Galla Subramanyam తెలియజేశారు. సీనియర్ జర్నలిస్టు నగేష్ బుర్తి ఈ పుస్తకాన్ని సభికులకు పరిచయం చేయగా, ప్రముఖ సామాజికవేత్త, కళాపోషకులు గోళ్ల నారాయణరావు ఈ సభకు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, తాడేపల్లిగూడెం మాజీ మున్సిపల్ చైర్మన్ బొలిశెట్టి సీను, దళిత బహుజన ఫ్రంట్ జాతీయ అధ్యక్షులు కొరివి వినయ్ కుమార్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ చెవుల కృష్ణాంజనేయులు, బీసీ ఉద్యమ నాయకులు కొలనకొండ శివాజీ, దళిత బహుజన ఫ్రంట్ జాతీయ ప్రధాన కార్యదర్శి మేళం భాగ్యారావు, Kapunadu జోన్ 1 అధ్యక్షులు మెండి మోహనరావు, Kapunadu జోన్ 2 అధ్యక్షులు కెవి రామారావు, Kapunadu జోన్ 3 అధ్యక్షులు బొందలపాటి వెంకట్రావు, జనసేన వీర మహిళ రావి సౌజన్య, జనసేన పార్టీ అధికార ప్రతినిధి కన్నా రజని, Kapunadu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Konapareddy Ramesh, Kapunadu state media coordinator Tupakula Mahesh, Rayalaseema పత్రిక సంపాదకులు పోరుమామిళ్ల ఈశ్వర్, Kapunadu TV బాధ్యులు ఆకుల తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
గారి కథ రాయడానికి మెయిన్ ఇన్స్పిరేషన్ 1974 నుండి ఆయనతో ఉన్నాను నేను. ఆయనతో ఉన్న టైం నుంచి అనేక సంఘటనలు చూశాను. చూసిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎవరి కాళ్ళు రంగా గారు చనిపోయి 34 సంవత్సరాలు అయితే 32 సంవత్సరాల్లో ఉన్న వ్యక్తి నేను రంగా గారు అని చెప్పడం బిగి చేశారు. అంటే అసలు ఒక మహా ఇప్పుడు ముందుగా నేను గోళ్ళ నారాయణరావు గారిని అభినందించాలి. ఎందుకంటే కన్నా లక్ష్మీనారాయణ గారికి మేము దాదాపు 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి దగ్గరగా ఉన్నా, రంగా గారితో పాటు సమానంగా ఆయనతో దగ్గరగా ఉన్నా. ఆయన చెప్తే మాకంటే షార్ట్ టైంలో ఆయన ఇంత బాగా చెప్పాడంటే ముందు గోళ్ళ నారాయణరావు గారిని అభినందించాలి.
అలా ఈ 32 ఏళ్ల కుర్రాళ్ళు మాట్లాడటం రంగా గారి అంటే ఒకటేంటంటే, నేను పుస్తకాల్లో కూడా చెప్తుంటాను, మీటింగ్లో కూడా చెప్తుంటాను, మన చరిత్ర మనం చెప్పుకోకపోతే వేటగాడు చెప్పింది వేదమైంది. వేటగాడు ఏం చెప్తాడు? నేను అడవికి వేటకెళ్ళాను, నన్ను చూసి సింహం పరిగెత్తింది అని ఏదో గొప్పగా చెప్తుంటాడు. కానీ అసలు జరిగిన విషయం ఏంటంటే, సింహాన్ని చూసి వేటగాడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు, వాడు ఆ విషయం చెప్పడు. అందుకని మన చరిత్ర మనం చెప్పుకోవడంలో ఎప్పుడూ సిగ్గుపడకూడదు. కన్నాగారి గురించి నారాయణరావు చెప్పారంటే ఇంకా ఇంకా ఏం చెప్తాడని చెప్పి ఎదురు చూస్తుంటే ఆయన ఆపండి ఆపండి అని చెప్పి ఆయన అంటున్నాడు. రంగా గారి సబ్జెక్ట్కి వచ్చేసరికి అంటే ఇది పార్ట్ 1 రంగా గారి ఫ్యామిలీ స్టోరీ లాంటిది. సెకండ్ రంగా గారి రియల్ స్టోరీ వేరే వస్తాయి, దాంట్లో హీరోలు చాలామంది వస్తారు. రంగా గారు అండర్ గ్రౌండ్లో ఉన్నాడు. రంగా గారు అండర్ గ్రౌండ్లో ఉంటే రంగా గారి ప్రత్యర్థి వర్గానికి చెందిన ఒక వ్యక్తి, అప్పుడు యువజన నాయకుడు అని చెప్పి పేరు, ఆయన జీప్ వేసుకుని రంగా గారి ఇంటి దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేస్తూ కుర్రోళ్ళని వేసుకుని తాగి న్యూసెన్స్ చేస్తుంటే రంగా గారి మదర్ తప్ప ఇంకెవరు లేరు అక్కడ ఇంట్లో. అక్కడ ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేస్తుంటే సామ్రాజ్యం అని, వడ్డీపల్లి సామ్రాజ్యం వదిన ఒకసారి లేచి నుంచుంటే పైకి వచ్చి కనపడ్డా, కన్నాగారి దగ్గరికి వచ్చేసరికి కనపడ్డా. ఈవిడ ఏం చేసిందంటే, ఈవిడ యాక్చువల్గా సోడా బండి, సోడా హాకర్. నేను మగవాళ్ళతో చాలా చరిత్ర చూశాను. రంగా గారి దగ్గర అన్వర్ అని ఒక వాలీబాల్ ప్లేయర్ ఉండేవాడు. ఏదో ఇంపార్టెంట్ విషయానికి వచ్చేసరికి ఆయన సోడా బుడ్డి రైట్ వేసి లెఫ్ట్ కొట్టేవాడు దాన్ని. అంత గొప్ప ఫైటర్. ఆయన ఫైట్ చూశాను. మా వదిన అప్పుడు ఏం చేసింది, సోడా బండి కుర్రోడు ఉంటే చిన్న కుర్రోడు, అరే సోడా బండి బండి తీరా అని చెప్పి బండి తీసుకొని నీవు సోడా బండ్లు కొట్టుకుంటూ వెళ్తుంటే యువజన నాయకుడు జీప్ వేసుకుని పారిపోయి కోర్టులో దక్కున్నాడు. ఇలాంటి సంఘటనలన్నీ రాబోయే పుస్తకంలో వస్తాయి. అంత గొప్ప చరిత్ర మా వదింది. ఎందుకంటే ఇందా నుంచి నన్ను మిరిమిరి చూస్తుంది, నన్ను స్టేజ్ మీద పిలవలేదండి అని. నువ్వు స్టేజ్ మీద పిలిస్తే నీకు అంత ఇదే ఉంది, ఇప్పుడు నీ చరిత్ర చెప్పి పిలిస్తే దాని గౌరవం ఉంటుంది. అది ఇలాగా వాళ్ళ అన్న, వాళ్ళ హస్బెండ్ కన్నప్ప కూడా చచ్చిపోయే వరకు రంగా గారి అభిమానిగా. అలా చాలా సంఘటనలు ఉన్నాయి రంగా గారి, ఒకటి కాదు. కన్నా గారు ఆఖరిన సరెండర్ అయ్యేటప్పుడు మేము ఒక సంఘటన కన్నా గారికి గుర్తుందో లేదు, నగరపాలెం పోలీస్ స్టేషన్ దగ్గరికి రంగా గారు వచ్చారు. వచ్చి ఆ రోజు విజయవాడ సరెండర్ అవుతారన్నమాట. ఆ టైంలో ఆయన చేసిన సాహసం అంతా ఇంత కాదు. కానీ ఒక విషయం అయితే చెప్పాలి, ఎమ్మెల్యే అంటే కడుపు నిండా బేరం, ఆర్థిక పరిపుష్టి అన్నీ ఉంటాయి. కానీ రంగా గారు తిండికి ఏడ్చాడు, నిద్రకి ఏడ్చాడు. ఎమ్మెల్యేగా ఉండి తినడానికి సరిగ్గా టైం ఉండేది కాదు. వెనకాల వేట, పోలీస్ వేట, పరిగెత్తడమే ఆయన జీవితం అంతా పరిగెత్తడమే. అదే తిండి కూడా టైం తిండి ఉండేది కాదు. మాకు తెలిసి ఆఖరిలో రంగా గారు కన్నా గారి నాయకత్వంలో గుంటూరులో బాబు హోటల్ అని తెలుసు, గోపి ప్రసాదరావు గారికి అందరికీ తెలుసు. ఆ బాబు హోటల్లో బిర్యానీ తిని ఆయన కోర్టు సరెండర్ అయ్యాడు. అప్పుడు సరదాగా ఒక డైలాగ్ వచ్చింది, రంగా గారి ఎన్వి తింటే పెద్దగా ఆ రైస్ ఏదో కొద్ది కెలికి తిని తిని తిండి వండబట్టేది కదా ఆయనకి సరిగ్గా, ఎంతసేపు టెన్షన్స్ లైఫ్ అంతా. మేము అనేవాళ్ళం, ఎన్వి తినకపోతే రాజ్యాధికారం చేయలేరండి అనేవాళ్ళం. అలాగే జరిగిపోయింది. రంగా గారు ఎన్వి తినలేదు, రాజ్యాధికారం రాలేకపోయాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి రంగా గారి సబ్జెక్ట్ జీవితంలో. ఈ పుస్తకం రాయడానికి కారణం ఏంటంటే సొంత మనుషులు కూడా ఈ చరిత్రను వక్రీకరించి చెప్తున్నారు. అది బాధ కలిగింది. ఎందుకంటే రంగా గారి కేసులో నేను ప్రధానమైన సాక్షి. నేను సిబిఐ వాళ్ళు నన్ను 10 రోజులు కస్టడీలోకి తీసుకున్నారు. నన్ను పొద్దున్నే తీసుకెళ్ళేవాళ్ళు, రాత్రికి వదిలేసేవాళ్ళు. నాకు స్పాట్ జరిగిన ప్లేస్ నుంచి దేవినేని నెహ్రూ ఇంటికాడి నుంచి అన్నీ తిప్పారు నన్ను. ఎందుకంటే ఎన్నో వాస్తవాలు తెలుసు రంగా గారి వాస్తవాలు. ఒకనొక టైంలో సుబ్రహ్మణ్యాన్ని పట్టుకుంటే నా పెళ్ళికి పొద్దున 8ంటికి నా పెళ్ళి అయితే 1980లో 10ంటికి లాకప్లు వేశారు పసుపు బట్టలతో. ఏంటంటే నా పెళ్ళికి రంగా గారు వచ్చి అక్షింతలు వేశాడు, అది కారణం. కేఎస్ వ్యాసు పోలీస్ కమిషనర్ అప్పుడు. వ్యాసు సుబ్రహ్మణ్యాన్ని పట్టుకుంటే రంగా విషయాలు తెలుస్తాయి, పట్టారండి అంటే నన్ను 2 నెలల పాటు నన్ను విజయవాడలో రానియకుండా ఖమ్మం వరంగల్లో తిప్పాడు ఆయన. మేము ఎక్కడున్నా సరే ఆర్గనైజేషన్ కోసం ఉంటాం తప్ప విడిగా ఉండేవాళ్ళం కాదు. ఈ రికార్డ్ చెప్పుకుపోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇంకెక్కువ మాట్లాడితే నేను ఏడుస్తా, రంగా పేరు చెప్తే ఏడుస్తాను నేను. ఎంత వయసు వచ్చినా 65 ఏళ్ళు వచ్చినాయి, అయినా రంగా పేరు చెప్తే ఏడుస్తా, నాకు ఆగదు. కాబట్టి ఈ పుస్తకాన్ని చదివి దీంట్లో వాస్తవాలు కొన్ని కొన్ని చెప్పలేకపోయా, చెప్పే కూడా కాదు, కానీ చెప్పినన్ని వాస్తవాలు ఇంకా ఉన్నాయి. ఎందుకంటే ఎంతో మాట్లాడదామనే ఆలోచనతో ఒక గంట మైకి పట్టుకొని మాట్లాడగల కెపాసిటీ ఉన్నా ఉద్వేగం ఆగట్ల, రంగా గురించి మాట్లాడలేకపోతున్నా. ఆనందం ఒక పక్క, నాయకుడి చరిత్రని చెప్పుకున్నానే, చెప్పగలిగానే, చేసిన సవాసానికి న్యాయం చేశానే అనే ఒక ఆలోచనతోనే ఇదంతా చేస్తున్నాను. తిరిగి మళ్ళీ రెండో బుక్ రాసేటప్పుడు చాలా క్లియర్గా రాస్తాను. అలాగే రంగా గారి ఆర్గనైజేషన్లో రంగా గారు సెకండ్ స్టేజ్లో ఎన్కౌంటర్ అయ్యే స్టేజ్లో రంగా గారిని రక్షించింది ఎవరంటే కన్నా లక్ష్మీనారాయణ గారు. ఉంది చరిత్ర. ఇందుకే మీకు భరత్ అనే సినిమాలో మహేష్ బాబు దగ్గర ఊరు వెళ్తే ఆ ఊళ్ళో ప్రత్యర్థులు చంపడానికి ట్రై చేస్తే ఊరంతా జనం వచ్చి దడి కడతారు. ఆ దడి కార్యక్రమే రంగా గారు పోలీసులు కళ్ళు కప్పి కోర్టులో లొంగిపోతే అక్కడి నుంచి కోర్టు నుంచి తప్పించి ఎన్కౌంటర్ చేద్దామని చెప్పి ట్రై చేస్తే అప్పుడు ఆ కేసులో రంగా గారితో పాటు నేను కూడా సరెండర్ అయ్యా వేరే కేసులో. నేనప్పుడు మా చేతులకి బేడీలు వేస్తే మాకు ఆ రోజు రంగా గారికి రక్షణగా కన్నా లక్ష్మీనారాయణ తన స్థాయిని మరిచి పోలీస్ జీపుని పట్టుకుని ఏలాడి రంగా గారిని సబ్ జైలు తీసుకెళ్లే వరకు ఇలాంటి వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజు దడి కట్టారు విజయవాడలో ప్రజలందరూ దడి కట్టారు, కులాలు లేవు మతాలు లేవు రంగా గారి సబ్జెక్టులో. ఆ రెండు ప్రజలు ఇలా మధ్యలో నుంచుంటే ఆ మధ్యలో నుంచి రంగా గారి జీపు కన్నా లక్ష్మీనారాయణ గారి అండర్లో మేము పోలీసు అండర్ అని చెప్పను నేను, రంగా కన్నా గారి అండర్లో మేము సబ్ జైలు మమ్మల్ని సరెండర్ చేశారు అన్నమాట. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి పెద్దలు చాలామంది మాట్లాడారు. నేను పుస్తక రూపంలో మళ్ళీ ఒకసారి మళ్ళీ మాట్లాడతానని చెప్పి తెలుస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన రంగా గారు ఇంత మా రమేష్ గారు అనుచరుడు అన్నాడు. కన్నా గారు ఎప్పుడు అనుచరుడు కాదు, సహచరుడు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఆయన మొట్టమొదటి ఎలక్షన్స్ పెదకూరపాడులో కాసరనేని సదాశివరావు పెద్ద డాక్టర్, ఆయన ప్రత్యర్థి కన్నా గారికి. ఆ ప్రత్యర్థి ఒక ఛాలెంజ్ చేసినాడు, రంగా బొమ్మ లేకుండా గెలుస్తావా అని. ఇది వేరే సబ్జెక్టు. రంగా గారి బొమ్మ పెట్టుకున్న నువ్వు గెలువు కన్నా అని చెప్పి ఛాలెంజ్ చేశారు. ఆ నోట ఈ నోట విని ఆ ఛాలెంజ్ని ఆయన స్వీకరించి రంగా గారి బొమ్మ పెట్టుకుంటే పెదకూరపాడులో ఆయన ఎలక్షన్లో గెలిచాడు. అంటే రంగా గారికే కాదు పవరు, రంగా గారికి సహచరులు కూడా అంత పవర్ ఉంటుందని చెప్పి మీరు గుర్తించాలి. ఎందుకంటే అది ఓపెన్ ప్రత్యక్ష సాక్షి నేను ఆ ఎలక్షన్స్లో నేను. అంటే ఎలాగైనా గెలవాలనే ఒకటితో ఆ రోజు ఆయన ఛాలెంజ్ చేయటం, దాన్ని ఛాలెంజ్ తీసుకోవడం, ఇలాంటి ఎన్నో ఉన్నాయి.
గారి అభిమానులు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం, సరైనటువంటి సమయంలో మరి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ పుస్తకాన్ని బయట ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేసినందుకు మిత్రులు సుబ్రహ్మణ్యం గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ రంగా గారు అనేటువంటిది ఒక లెజెండ్. ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల కోసం, అలాగే ఎవరికైతే సమాజంలో తీవ్రమైన అన్యాయం జరిగి చెప్పుకోవడానికి ఎవరూ లేనటువంటి ఎంతో మంది అభాగ్యులు డైరెక్ట్ గా ఆయన దగ్గరకు వచ్చి చెప్తే వారికి న్యాయం జరగడం కోసం, వారికి న్యాయం చేయడం కోసం తాను ఎంతైనా రిస్క్ చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను చాలా కేసులు చూశాను, నాకు చాలా కేసులు అప్పచెప్పినటువంటి పరిస్థితి ఉంది. నేను ఆ టైంలో పరిస్థితి ఎంతోమంది అభాగ్యులకి న్యాయం చేయటానికి ప్రయత్నం చేసి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకి, అక్రమాలకి, అధికారానికి ఎదురు నిలబడి డబ్బు కోసం కాకుండా న్యాయం కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి Vangaveeti mohana ranga గారు. మరి అటువంటి వ్యక్తి ఈ రోజు వరకు కూడా రంగా గారి పేరు చెప్తే ఈ సమాజంలో చాలా మంది కూడా ఆయన పేరుకి ఇన్స్పైర్ అయ్యి ఆయన చనిపోయిన తర్వాత పుట్టినటువంటి వాళ్ళు కూడా రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి ఈ రోజు వరకు కూడా ఉంది. దగ్గర దగ్గరగా 34 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో నిలబడిపోయినటువంటి వ్యక్తి. నాకు తెలుసు ఆ రోజున ఆ జన ప్రభంజనం, నేను జనరల్గా మురళీ హత్య జరిగిన తర్వాత సరెండర్ చేసే ప్రక్రియలో కమ్యూనిటీని పోలరైజ్ చేసే విషయంలో ఎంతో వర్క్ చేశాం. 8 మందితో మొదలుపెట్టినటువంటి ఆ రోజున Kapunadu మీటింగ్ 10 లక్షలతో ఎండ్ అయినటువంటి పరిస్థితి నాకు తెలుసు. నా సెంటర్లో అది పూర్తిగా కూడా అది రంగారి కోసమే జరిగినటువంటి మీటింగు. దానికి ఇంకొకటి ఇంకెవరు క్లెయిమ్ చేసుకున్నా ఎవరు చేసుకోకపోయినా అది పూర్తిగా రంగా గారి కోసం జరిగినటువంటి మీటింగ్. ఆ రోజున మొదలుపెట్టింది దానికోసం. కాకినాడలో జరిగిన, గుంటూరులో జరిగిన, విజయవాడలో జరిగిన చాలామంది పెద్దలు ఆ రోజున ఎన్నో ఆటంకాలు పెట్టినప్పటికీ కూడా పెద్దలందరి ఆటంకాలని దాటి మరి ఆ రోజు నేను, సుబ్రహ్మణ్యం, ఇంకా కొంతమంది మిత్రులు అందరం కూడా కలిసి రోజు చేసినటువంటి పరిస్థితి. సుబ్రహ్మణ్యం వాళ్ళ బిల్డింగ్ పైనే ఆ రోజు ఆఫీస్ ఓపెన్ కూడా చేసినటువంటి పరిస్థితి. ఖమ్మంలో మీటింగ్ పెట్టాలని వెళ్తే ఖమ్మం మీటింగ్ ఏర్పాట్లకు వెళ్ళాను నేను. ఆ రోజు జరిగినటువంటి మీటింగు రాజకీయ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెట్టినటువంటి పరిస్థితి. ఖమ్మంలో జరిగినటువంటి మీటింగ్ ఆ రోజు చూస్తే, రైల్వే స్టేషన్లో చూస్తే జెండాలు, కమ్యూనిస్ట్ పార్టీ జెండాలు కుప్పలు పోసున్నాయి. జెండాలు అక్కడ పడేసి ఖమ్మంలో ఆయన మీటింగ్, రంగారి మీటింగ్ విందామని వచ్చినటువంటి పరిస్థితి. అలాగే నేను ఎన్నో రాజకీయ మీటింగులు చూశాను. ఆ తర్వాత మంగళగిరిలో జరిగినటువంటి మీటింగ్ అయితే అసలు ఆ జన ప్రభంజనం సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ రోజు వరకు నేను ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో కూడా అంత గొప్ప మీటింగులు చూసినటువంటి పరిస్థితి కాదు. ఈ రకంగా ప్రజల హృదయాల్లో రంగా పేరు చెప్తే ఆ రోజు ఒక శక్తిలాగా, ఒక మహాశక్తిలాగా మరి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి గొప్ప నాయకుడు రంగా గారు, ఆయన్ని పోగొట్టుకోవటం అనేటువంటిది ఈ రాష్ట్ర దురదృష్టంగా కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే మంచి నాయకుడు అయ్యేటువంటిది, మంచి నాయకత్వం ఇవ్వగలిగినటువంటి పరిస్థితి ఉంది. పేద బడుగు వర్గాల అందరికీ కూడా ఒక నిజమైనటువంటి పేదరిక నిర్మూలనకు నిలబడేటటువంటి, నిస్వార్థంగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి. మరి అటువంటి గొప్ప వ్యక్తి చరిత్రని ఈ రోజున చాలా మంది వక్రీకరిస్తున్న మాట నిజం. చాలా మంది అసలు రంగారంటే తెలియనటువంటి వాళ్ళు, పరిచయం లేనటువంటి వాళ్ళు ఇవాళ అందరూ అనేక రకాలుగా ఆ పేరును పెట్టి దాన్ని ఏదో రాజకీయ స్వార్థం కోసం వాడుకోవటానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ టైంలో మరి ఈ పుస్తకం అసలు కథ పేరు మీద సుబ్రహ్మణ్యం గారు దీన్ని ఆవిష్కరించటం, దాన్ని నా చేతుల మీదుగా దాన్ని ఆవిష్కరించడం అనేది నా అదృష్టంగా కూడా నేను భావిస్తూ, ఆ అవకాశం మరి సుబ్రహ్మణ్యం ఒక మంచి స్నేహితుడిగా నాకు ఇచ్చినందుకు నేను నిజంగా సుబ్రహ్మణ్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ పుస్తకం గురించి నగేష్ గారు చాలా చక్కగా వివరించారు, మరి ఇవన్నీ కూడా ఈ రోజున వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇవాళ రంగా పేరు చెప్పి అనేక మంది లబ్ధి పొందటానికో రాజకీయం చేయటానికో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రయత్నాల్ని మరి సమాజం, రంగా అభిమానులందరూ కూడా గమనించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe our channel.